ఎల్బీ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మధు యాష్కి గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. Focus Human Rights Council National Director and President Kalisineti Anand ఆధ్వర్యంలో దివ్యజ్యోతి ఫౌండేషన్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మధు యాష్కి పుట్టినరోజు సందర్భంగా కలిసినేటి ఆనంద్ ఫౌండేషన్ లోని పిల్లలతో కాసేపు ముచ్చటించారు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని చెప్పారు. అనంతరం పిల్లలకు తానే స్వయంగా అన్నం వడ్డించారు. పిల్లలకు ఏ అవసరం వచ్చినా సహాయం చేయడానికి ముందుంటానని ఆనంద్ అన్నారు. అన్నదాన కార్యక్రమం తర్వాత పిల్లలకు టవల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫోకస్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సభ్యులు రమేష్, బి భాను, నాగలక్ష్మి, ఎస్ అలివేని, రాజేష్, రాగాల సూర్యకిరణ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈసారే మీకు ఈరోజు భోజనం అనేది ఏర్పాటు చేసిండు. దా రాజేష్ అన్న. అయితే ఈరోజు మధు యాష్కి గౌడ్ మన నిజామాబాద్ ఆయన సారథి, స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్లో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీకి సేవ చేసుకుంటూ వచ్చిండు. మొన్న ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిండు అనమాట. ఆ సార్ బర్త్డే ప్రోగ్రామ్ ఈరోజు మనం ఇక్కడ మీ పిల్లల మధ్యలో దివ్యజ్యోతి ఫౌండేషన్ మధ్యలో చేయాలన్న ఉద్దేశంతో ఈ సార్ మేమందరం కలిసి ఈరోజు ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు మీ దాంట్లో పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో ఒక్కొక్కరు ఒక్కొక్కటి కావాలని ఉంటుంది కోరిక, ఉన్నదా లేదా? ఒక ఐదుగురు చెప్పండి ఏమేమి కావాలనుకుంటారు లైఫ్లో. ఆర్మీ. ఏం లేదు, ఇప్పుడు మనిషికి ఒకటి ఏదో ఒకటి కావాలని ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ అందరూ మా లెక్క అందరూ వచ్చి చేస్తారు కదా, చేసినప్పుడు మీరందరూ ఏమనుకుంటారు? మా మా అటువంటి వాళ్ళని చూసినప్పుడు విధంగా సైంటిస్టులని, మళ్ళీ మహిళా సంఘాలని ఇట్లా రకరకాలు వస్తుంటారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే మీకు చెప్తుంటారో మీ లోపల కూడా మేము కూడా వీళ్ళ లెక్క ఒకటి కావాలన్నది బలమైన సంకల్పం అనేది మీ లోపల ఉండాలి. వాళ్ళు ఏదో మా ఆశ్రమానికి వచ్చిర్రు, ఫుడ్ పెట్టిర్రు, మేము అనాథ పిల్లలము, ఆర్ఫనైజ్, సెమీ ఆర్ఫన్స్ అన్నది మనసులోకి వెళ్ళి తీసేసేయాలి. వాళ్ళ లెక్క మనం ఎదగాలి. ఆ ఎదిగే దాంట్లో ఈ సార్ బర్త్డేకి ఇప్పుడు ఏం పేరు లాయర్ కావాలని అన్నది ఏ పేరు? అరుణ్ చెప్పింది ఒకటి కంపేర్ అయిందా లేదా ఈరోజు? ఈ సార్ కూడా పొలిటికలే కాకుండా ఆయన ఒక అడ్వకేట్, నిజామాబాద్ నుంచి మన ఇక్కడ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని నిజాం కళాశాలలో ఆయన ఎడ్యుకేషన్ అంతా పూర్తి చేసిన తర్వాత ఢిల్లీలో లాసెట్ మొత్తం కంప్లీట్ చేసి ఎల్ఎల్బి ఎల్ఎల్ఎం చేసి మళ్ళీ ఇంటర్నేషనల్లో కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ అంటే లీగల్ ఎయిడ్ అంటే ఇప్పుడు మనకు ఉచిత న్యాయ సలహా అంటాం కదా, ఫ్రీగా ఏదైనా గొడవ అయిందంటే దానికి ఎట్లా చేయాలి, అన్యాయం జరిగిందంటే దానికి ఎట్లా చేయాలి. ఈఆర్బి అడ్వకేట్ దగ్గర పోయినా కూడా సలహా ఇవ్వడానికి పోతే ఆడ బోర్డు రాసి ఉంటుంది ఐదు నుంచి పదివేల రూపాయలు, ఓ అది కూడా ఫ్రీ చెప్పేటోళ్ళు లేరు. కానీ ఈ సారు ఫ్రీగా ఇంటర్నేషనల్ అంటే బయట విదేశాలలో పోయిన వాళ్ళకు ఇబ్బందులు ఏమన్నా అయితే వాళ్ళకు ఉచిత న్యాయ సలహా రూపాయి లేకుండా. అంటే దాన్ని బట్టి చూస్తే సార్ మనసు ఏమనిపిస్తుంది, ఒక సేవాభావం అనేది ఉంది. యాక్చువల్లీ సార్ ఎన్ఆర్ఐ, ఆ దేశపు ఎన్ఆర్ఐ అనమాట. సార్కి కార్డు వచ్చింది, ఎన్ఆర్ఐ కార్డు, ఇండియన్ కాదు. సార్ అక్కడనే సెటిల్ అయ్యింది. దాని తర్వాత ఇక్కడ రైతులు నిజామాబాద్లో వచ్చిందా, నిజామాబాద్లో రైతులు అంటే మన ఇండియాలో రైతులు ఇబ్బంది పడి ఆత్మహత్యలు ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకుంటున్నారు కాబట్టి తను అవన్నీ చూసి చలించి వద్దు నాకు, నేను మళ్ళీ భారతదేశం వెళ్ళిపోతా అని చెప్పి ఇండియా రిటర్న్ వచ్చిండు. వచ్చి నిజామాబాద్లో ఉన్న ఆ జిల్లాలో ఉన్న రైతులను ఆదుకున్నాడు. వాళ్ళ పంట పొలాలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఏ విధమైన విత్తనాలు వేయాలి, ఏ విధమైన పంటలు వేయాలి అని చెప్పి అప్పటి నుంచి కూడా తను సేవాభావంతో నడుస్తున్నాడు. ప్లస్ అదే కాకుండా మధుయాష్కి ఫౌండేషన్ అని ఉంది, చూసారా ఇక్కడ? ఆ ఫౌండేషన్ ద్వారా కూడా ఎంతో మంది పేదలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి చదువులకు అన్నిటికీ హెల్ప్ చేసుకుంటూ వస్తున్నాడు. అంటే నేను అనేది ఆయనని ఒక రాజకీయ నాయకుడిగా చూడకండి. మనం రాజకీయ నాయకుడు అయినా కూడా ఆయన లోపల అనేది సేవాభావం ఉంది. కాబట్టి ఈరోజు ఆయన బర్త్డే అనేది ఇక్కడ చేసుకోవడము మాకందరికీ ప్లస్ మీకు కూడా మంచి శుభకరమైన రోజు ఇది. ఫస్ట్ సార్కి మీరు అందరు కలిసి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి.